Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ మధ్యకాలంలో మన రాష్ట్రంలో ప్రతిపక్ష అధికార పక్ష సభ్యుల మధ్య చాలా తీవ్ర వాదోపవాదాలకు దారితీస్తున్న ఈ కల్తీ నెయ్యి విషయం మీద జాతీయ మీడియా సంస్థలు కూడా చాలా భారీ ఎత్తున స్పందించడం జరిగింది. దీని మీద అర్నాబ్ గోస్వామి గారైతే YSRCP మీద చాలా తీవ్ర పదజాలంతోనే విరుచుకుపడడం జరిగింది. దీనికి సంబంధించి పూర్వాపరాలు ఏంటనేది మనం కొద్దిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాను. ఇక విషయంలోకి వెళ్తే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, అంబటి రాంబాబు గారు ఇటువంటి కొంతమంది వ్యక్తులు కల్తీ నెయ్యిలో కల్తీ అసలు జరగలేదు, సిబిఐ ఛార్జ్షీట్లో పూర్తిగా ఎక్కడా నెయ్యి కల్తీ జరగలేదని చెప్పి రిపోర్ట్లు ఇవ్వడం జరిగిందని చెప్పి వాళ్ళు పత్రికాముఖంగా తెలియజేస్తున్నారు. కాకపోతే అది శుద్ధ అబద్ధం. నెయ్యిలో జంతు కొవ్వు కలిసిందా లేదా అనేది ఖచ్చితంగా వాళ్ళు కలిసిందని చెప్పటం లేదు, కలవలేదని చెప్పటం లేదు. కానీ నెయ్యి అనేది అసలు నెయ్యే సప్లై చేయలేదు. కొన్ని కెమికల్స్ మిశ్రమాన్ని నెయ్యి అని పేరు చెప్పి సప్లై చేసి చాలా భారీ ఎత్తున అవకతవకలకు పాల్పడ్డారని చెప్పి పూర్తిగా సిబిఐ ఛార్జ్షీట్లో చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా దాదాపు ఒక ముప్పై ఆరు మంది మీద కేసు నమోదు చేయడం జరిగింది. చాలామందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇదే విషయంగా జాతీయ మీడియాకు సంబంధించిన న్యూస్ ఛానల్స్ కూడా చాలా తీవ్రంగా వైఎస్ఆర్సీపీని నిందించడం జరుగుతుంది. ఇక్కడ నెయ్యి కల్తీ జరగలేదని ఎక్కడా చెప్పలేదు. జంతు కొవ్వు ఉందా లేదా అనేదాన్ని ఖచ్చితంగా చెప్పలేమనే విషయం మాత్రమే వాళ్ళు చెప్పారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఏమి క్లీన్ చిట్ ఇవ్వలేదు. ఈ విషయంగా భారతదేశం మొత్తం మీద లడ్డూని ఎంతో పవిత్రంగా భావించే వాళ్ళు దాదాపు వంద కోట్ల మంది హిందువులు ఉన్నారు. వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా నెయ్యిని కల్తీ చేయడం వల్ల ఈరోజు YSRCP నాయకులు ప్రజల ముందుకు వచ్చి చేతులు జోడించి క్షమాపణ చెప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి చాలా తీవ్రమైన పదజాలంతోనే ఈ జాతీయ మీడియా సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, ఆ రోజు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించడం జరుగుతుంది. ఇక్కడ YSRCP నాయకులు చెబుతున్నది ఎలా ఉందంటే, ఈరోజు సింపుల్గా ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. ఈరోజు ఒక వ్యక్తిని విషం పెట్టి చంపాడని చెప్పి ఆయన మీద అభియోగం మోపారు అనుకుందాం. ఆ వ్యక్తికి, ఆ చనిపోయిన వ్యక్తికి పోస్ట్ మార్టం రిపోర్ట్లోని విషం పెట్టి చంపలేదు, ఆయన గొంతు నులిపి చంపారు అని చెప్పి రిపోర్ట్ వచ్చింది అనుకుంటాం. దాంతో ఇక్కడ మమ్మల్ని విషం పెట్టి చంపారని కేసు పెట్టారు, కానీ అది తప్పు అని తెలిసిపోయింది కాబట్టి మేము నిర్దోషులం అని చెబితే దానికి ఎక్కడైనా వ్యాలిడిటీ ఉంటుందా? దానికి ఏమాత్రమైనా విలువ ఉంటుందా ఆ విధంగా వాదిస్తే? ఇక్కడ మనిషి చనిపోవడం అయితే కరెక్ట్, దాంట్లో ఏం జరిగింది అనేది తర్వాత వాళ్ళు దర్యాప్తు చేసిన తర్వాతే పూర్తిగా తెలుస్తుంది. ఇక్కడ మనిషి చనిపోయాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన మీద ఆ కేసు ఉంటుంది. అంతేగాని విషం పెట్టి చంపారని చెప్పి ఆయన కేసు పెట్టారు, కానీ అది తప్పు అని తెలివైంది తెలిసిందని చెప్పి ఆయన ఏమైనా విడుదల చేసేస్తారా? చేయరు కదా. ఇక్కడ కూడా YSRCP పరిస్థితి అంతే. వాళ్ళు జంతు కొవ్వు కలిసిందా లేదా అనేది ఫర్దర్ ఎంక్వైరీ చేసిన తర్వాత తెలుస్తుంది. ప్రస్తుతానికైతే నెయ్యి కల్తీ జరిగింది అనేది రూఢి అయిపోయింది. కాబట్టి ఈ విషయంగా YSRCP నాయకులు అనవసరంగా దీన్ని బయటకు తీసుకొచ్చి వాళ్ళ మీద మరింత వ్యతిరేక భావం కలుగు చేసుకునేటట్టు చేసుకుంటున్నారు. ఈరోజు వాళ్ళు అనవసరంగా రోడ్డు మీదకి వచ్చి జంతు నువ్వు కలవలేదు కాబట్టి మేము నిర్దోషులుగా బయటకు వచ్చామని కామెంట్లు చేయడం వల్ల ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకులంతా ఒకటయ్యారు. దీంతో పాటు నేషనల్ మీడియాలో కూడా దీని మీద చర్చలు జరిగాయి. దీని మీద అందరూ తప్పు పడుతుంది వైఎస్ఆర్సీపీనే. ఇక్కడ YSRCP గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది ఆల్రెడీ ప్రజల్లోనే ప్రూవ్ అయిపోయిన సబ్జెక్ట్. ప్రజలు తిరుపతి తిరుపతి దేవస్థానానికి వెళ్ళిన భక్తులు అందరికీ చాలా వరకు ఈ విషయంగా ఎక్కడా అనుమానం లేదు. ఆ గత ప్రభుత్వ సమయంలోనే లడ్డూలో కల్తీ జరిగిందని ప్రతి ఒక్కరూ నమ్మారు. కాబట్టి ఈ విషయంగా ఎక్కడైనా సరే YSRCP దీని మీద ఫర్దర్గా ఏ విధమైన వ్యాఖ్యలు చేయకుండా ఉంటే అది ఆ పార్టీకి ఉపయోగకరంగా ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.